కలుషములను కడిగి వేయు. పౌలు వలెను శిలావలెను, పౌలు వలెను శిలావలెను, సిద్ధపడిన భక్తుల చూసి, సిద్ధపడిన భక్తుల చూసి, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయు. ఆంటీ బండవాంటి మొండి హృదయం మండించు. బండలాంటి బండవంటి మొండి హృదయం మండించు. పండి ఉన్న పాపులనైనా, పండి ఉన్న పాపులనైనా పిలచుచుండే పరము చేరా, పిలచుచుండే పరము చేరా. వచింత చేరిన నాడు కలుషములను కడిగి వేయు. మందల నుండి ఒకటి తప్పి ఒంటరియాయే, వంద గొర్రెల మందల నుండి ఒకటి తప్పి ఒంటరి ఆయే. తొంభై తొమ్మిది గొర్రెలు విడచి, తొంభై తొమ్మిది గొర్రెలు విడచి
ఒంటరి
నా గొర్రెను వెదకిన్, ఒంటరి అయినా గొర్రెను వెదకిన్, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయు. సిలువోయిన కుమారుండు తండ్రిని విడచి తరలిపోయే, తప్పిపోయిన కుమారుండు తండ్రిని విడచి తరలిపోయే. తప్పు తెలిసి తిరిగి రాగా, తప్పు తెలిసి తిరిగి రాగా, తండ్రి అతని చేర్చుకొనెను, తండ్రి అతని చేర్చుకొనెను. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయు. రావా పాపము విడచి పరిశుద్ధుల విందులో చేరా. పాపి రావా పాపము విడచి పరిశుద్ధుల విందులో చేరా. పాపుల గతిని పరికించితివా, పాపుల గతిని పరికించితివా. పాతాళంబే వారి అంతం, పాతాళంబే వారి అంతం. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయు. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటక్క? అక్కే.
నిన్న ఉదయం
నేను లేను, నేను లేను.
నిన్న ఎనిమిది
ఐదు ఐదు ఆరు అయితే
ఆరు. సంఖ్యాకాండము ఆరో అధ్యాయం.
సంఖ్యాకాండము ఆరో అధ్యాయం.
సతీష్ చదవండి.
ఉమ్.
సతీష్ చదవండి.
సతీష్ చదువు. సతీష్, ఆరో అధ్యాయం సంఖ్యాకాండం చదువు, పర్వాలేదు. ఒరే, డిగ్రీ చదువు నేర.
అని ఇంగ్లీష్ మాట్లాడుతాను, పర్వాలేదు.
ఉమ్. చదువు, సంఖ్యాకాండం ఆరో అధ్యాయం, గట్టి చదువు.
అని చెప్తాం, పర్లే.
లేవి కాండం తర్వాత.
చదవలేను బాబా.
చదువుతాను అక్క.
చదువు, చదువుతారు.
చదవలేను.
చదవలేము.
చదవాలి, చదువుతా ఉంటే అలవాటు అవుద్ది.
అక్క.
చదువురా.
సంఖ్యాకాండము ఆరో అధ్యాయం ఒకటి నుండి ఆఖరి వరకు చదువుతున్నాను. మరియు యెహోవా మోషేకు
ఇలా సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, పురుషుడే గాని స్త్రీయే గాని యెహోవాకు నారీ నాజీరగుటకు
యెహోవాకు నారీ
నాజీరు
నాజీరగుటకు
నాజీరగుటకు ఎవరైనను మ్రొక్కుకొనిన తన్ను తాను ప్రత్యక్షించుకొనిన యెడల వాడు ద్రాక్షారసమును మద్యమును మానవలెను.
తను తాను ప్రత్యేకించుకున్నాడు. ద్రాక్షారసం మద్యమును మానవలెను. ద్రాక్షారసం చెరకనైనను మద్యపు చెరకనైనను త్రాగవలదు.
ద్రాక్షారసపు చిరకనైనను మద్యపు చిరకనైనను త్రాగవలదు.
ఏ ద్రాక్షారసమైనను త్రాగవలదు.
ఏ ద్రాక్షారసమైనను త్రాగవలదు.
పచ్చివి కానీ ఎండివిన కానీ ఎండినవి కానీ
పచ్చివే గాని
ఎండినవే కానీ
ఎండినవే గాని ద్రాక్ష పండ్లు తినవలదు.
ద్రాక్ష పండ్లు తినవలదు. అతడు ప్రత్యేకంగా నుండి దినములన్నీ
అతడు ప్రత్యేకముగా ప్రత్యేకము నుండి దినం
నుండి దినములన్నీ
దినములన్నీ పచ్చికాయలే కానీ
దినములన్నీయు పచ్చ కాయల వలె గాని
పచ్చికాయల వలె కాయలే కానీ
లే పచ్చికాయల వలె కానీ
పచ్చికాయల వలె గాని పే
కాయలే కానీ
పైతోలునే పైతోలే కానీ
పైతూనే గాని ద్రాక్షవల్లిని పుట్టినదేదియు తినవలదు. అతడు నా నాజీరగుటకు మ్రొక్కుకొనిన దినములన్నిటి అన్నిటిలోనూ మంగలికత్తి అతని తల మీద వేయవలదు. అతడు యెహోవా యెహోవాకు తన్ను తాను ప్రత్యక్షించుకొనిన దినము నెరవేరు వరకు అతడు ప్రతిష్ఠితుడై తన తల వెంట్రుకలను ఎదగనీయక ఎదగనీయవలెనని అతడు యెహోవాకు ప్రత్యక్షముగా ప్రత్యక్షముగా నుండి దినములన్నిటిలోనూ ఏ శవమును ముట్టవలదు.
ప్రత్యేకించుకున్నాను ఎదగనీయ వలెను. నుండి దినములన్నిటిలో
తన తన దేవునికి తన దేవుని దేవునికి మీద కట్టబడిన తల వెంట్రుకలను అతని తల మీద నుండెను గనుక అతడు తండ్రి గాని తల్లి గాని సహోదరుడు గాని సహోదరి గాని చనిపోయినను వారిని బట్టి అతడు తన్ను తాను అపవిత్రపరచుకొనవలదు.
వారిని బట్టి అతడు తను తాను అపవిత్రపరచుకొనవలదు. అతడు ప్రత్యేకంగా ఉండే దినములన్నీ అతడు యెహోవాకు ప్రతిష్ఠితుడిగా ఉండెను.
అతడు ప్రత్యేకముగా నుండిన దినములన్నీయు అతడు యెహోవాకు ప్రతిష్ఠితముగా నుండెను. ఒకడు అతని యొద్ద హఠాత్తుగా చనిపోవుట వలన ప్రత్యేకముగా ఉండిన వాని తల అపవిత్రపరచబడును పరచబడిన యెడల అతడు అపవిత్రపరచబడు
అతని యొద్ద హఠాత్తుగా చనిపోవటం వలన ప్రత్యేకంగా ఉండువాని తల
పవిత్రపరచబడు
పవిత్ర దినం
పవిత్రపరచబడును. దినం పడడు.
పడడు.
దినమున అనగా ఏడవ దినము తన్ను తాను పవిత్రపరచుకొనవలెను.
అలా
ఎనిమిదవ దినమున అతడు రెండు తెల్ల గువ్వలైనను రెండు పావురపు పిల్లలైనను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద నున్న యాజకుని యొద్దకు తేవలెను.
పౌర పిల్లలను ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమును వద్దనున్న యాజకుని యొద్దకు తేవలెను. యాజకుని యొద్దకు తేవలెను.
అప్పుడు యాజకుడు ఒక ఒకరు ఒకదానితో ఒకదానితో పాప పరిహార్థ బలిని, రెండవ దానితో దహన బలిని అర్పించి వాడి శవములు ముట్టుట వలన పాప పాపమైనందున పాపి అయినందున వాని నిమిత్తము ప్రాయశ్చిత్తం చేసి ఆ దినము వాని తల పరిశుద్ధపరచవలెను.
పాపి అయినందున
మరియు తాను ప్రత్యేకముగా ఉండిన దినములను మరలా యెహోవాకు తన్ను ప్రత్యక్షించుకొనిన అపరాధి అపరాధి పాప పరిహార్థ బలిగా అపరాధి పరిహార బలి బలిగా ఏడాది గొర్రె పిల్లలను తీసుకొని రావలెను.
అపరాధ పరిహారార్థ బలిగా బలిగా
తన పవిత్ర వ్రత సంబంధి అయిన తల వెంట్రుకలను అపవిత్ర అపవిత్రపరచబడును గనుక మునుపటి దినములను వ్యర్థ వ్యర్థమై ఉన్నవి.
వ్రత సంబంధమైన
నాజీరు ప్రత్యక్షముగా ఉండిన దినములు నుండిన తరువాత వాని గురించి ఇదే ఈ విధి ఏమనగా, ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్దకు వానిని తీసుకుని రావలెను. అప్పుడు అతడు బలి దహన బలిగాను నిర్దోషమైన ఏడాది మగ పిల్ల మగ గొర్రె పిల్లను పాప పరిహార్థ పాప పరిహార్థ బలిగాను నిర్దోషమైన ఏడాది ఆడ గొర్రె పిల్లను సమాధాన బలిగాను నిర్దోషమైన ఒక పొట్టేలును గంపెడు
కాబట్టి పొంగని పిండి అనగా
పొంగని
పొంగని పిండి అనగా గోధుమ పిండి వంటలను నూనె కలిసిన గోధుమ పిండితో చేసిన భక్ష్యములను నూనె పోసి పొంగని పూరీలను వాటి నైవేద్యములను పానార్పణములను అర్పింపగా
పిండి అనగా గోధుమ పిండి వంటలను నూనె కలిపిన గోధుమ
అర్పణముగా
అర్పణముగా యెహోవా యొద్దకు తేవలెను. అప్పుడు యాజకుడు యెహోవా సన్నిధికి వాటిని తెచ్చి అతని నిమిత్తము పాప పరిహార్థ బలిని దహన బలిని అర్పింపవలెను. యాజకుడు ఆ గంప ఆ గంపెడు పొంగని భక్ష్యములతో ఆ పొట్టేలును యెహోవాకు సమాధాన బలిగా అర్పింపవలెను. వాని నైవేద్యము వాని పానార్పణము అర్పింపవలెను. అతడు నాజీరు అప్పుడు నాజీరు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద తన ప్రస్తు వ్రత
అప్పుడు ఆ నాజీరు వ్రత సంబంధమైన
వ్రత సంబంధమైన
సంవత్సరం సంబంధి అయిన తన తల వెంట్రుకలను గొరిగించుకొని ఆ వ్రత సంబంధమైన తన తల వెంట్రుకలను తీసుకొని సమాధాన బలి ద్రవ్యము క్రిందనున్న అగ్నిలో వేయవలెను.
ఎంచుకుని బలి ద్రవ్యము క్రిందనున్న అగ్నిలో వేయవలెను వేయవలెను. మరియు యాజకుడు ఆ పొట్టేలు యొక్క వండిన జబ్బను జబ్బను జబ్బను
మరియు యాజకుడు ఆ పొట్టేలు యొక్క వండిన జబ్ జబ్బను ఆ గంపలో నుండి పొంగని ఒక భక్ష్యములను పొంగని ఒక పూరీని తీసుకొని నాజీరు తన వ్రత సంబంధి అయిన
పొంగని యొక్క భక్ష్యము పొంగని యొక్క పూరిని తీసుకుని నాజీరు తన వ్రత సంబంధమైన వెంట్రుకలు గొరిగించుకొనిన పిమ్మట
వెంట్రుకలు
వెంట్రుకల వెంట్రుకలను గొరిగించుకొనెను.
గొరిగించుకున్న పిమ్మట అతని చేతుల మీద వాటిని ఉంచవలెను.
పిమ్మట అతని చేతుల మీద వాటినుంచవలెను. తరువాత యాజకుడు యెహోవా సన్నిధిని అల్లాడింప అల్లాడింపబడి అర్పణముగా వాటిని అల్లాడింపవలెను.
యెహోవా సన్నిధిని అల్లాడింపబడి అర్పణముగా వాటిని అర్పింపవలెను అర్పింపవలెను అల్లాడింపబడి
అల్లాడింపబడిన బోరతోనూ ప్రతిష్ఠితమైన జబ్బతోనూ అది యజమాని యాజకునకు ప్రతిష్ఠితమగును.
యాజకునికి
తరువాత ఆ నాజీరు ద్రాక్షారసము తాగవచ్చును. మ్రొక్కుకొనిన నాజీరు తన కలిమి కొలది ఇచ్చిన దాని గురించి విధియు అతడు నాజీరై ఉన్నందున యెహోవాకు యెహోవానకు అర్పింపవలసిన దాని గురించి విధియే ఇదే.
నాజీరు తన కలిమి కొలది ఇచ్చు దాని గూర్చిన విధియు విధియు అతడు నాజీరై ఉన్నందున యెహోవాకు అర్పింపవలసిన దాన్ని గూర్చిన విధియు ఇదే. విధియు విధి ఇదే.
ఇదే.
తాను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడి చొప్పున నాజీరుని గురించి విధిని బట్టి ఇదంతయు చేయవలెనని చెప్పుము. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతోను అతని కుమారులతోను ఈలాగను ఇలాగనుము, మీరు ఇశ్రాయేలును ఈలాగు దీవింపవలెను.
మోషేకు సెలవిచ్చెను, నీవు అహరోనుతోను అతని కుమారులతోను ఇలాగను ఇశ్రాయేలును ఇలాగ దీవింపవలెను, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక.
యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును గాక.
యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించును గాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానం కలుగజేయును గాక గాక.
యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపచేసి నీకు సమాధానము కలుగజేయుము కలుగజేయుము గాక. అట్లు వారు ఇశ్రాయేలీయుల మీద నా నామము ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను.
అట్లు వారు ఇశ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించటం వలన నేను వారిని ఆశీర్వదించు నేను ఆశీర్వదించెదను.
దేవునికి పరివారం.